హాయ్, అందరికి నమస్కారం. నేనండి మీరందరూ ఎంతగానో ఆదరించి అభిమానిస్తున్న మీ శివారెడ్డి, మూవీ అండ్ మిమిక్రీ ఆర్టిస్ట్. Shri Nagulaputta Veeranjaneya Swamy దేవస్థానం, కంభం రోడ్, మార్కాపురం వారు ఈ నెల అంటే 21వ తేదీ మే 2025 బుధవారం రాత్రి 9 గంటలకి హనుమాన్ జయంతి సందర్భంగా ఎలక్ట్రికల్ ప్రభలు గ్రాండ్ గా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నేను, నాతో పాటు ఎంతో మంది కళాకారులు మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి విచ్చేస్తున్నాం. సో మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం చేస్తున్న వారు మన గౌరవ అధ్యక్షులు ఇమ్మడి కాశీనాథ్ గారు, జనసేన పార్టీ మార్కాపురం ఇన్ఛార్జ్, అలాగే ప్రెసిడెంట్ అయినటువంటి బొందిల కాశీరామ్ సింగ్ గారు. సో వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. మీరందరూ విచ్చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వస్తారు కదూ? తప్పకుండా రావాలి. అందరూ విచ్చేసి దైవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వస్తారు కదూ? మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వస్తారు కదూ? రండి. మీరందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వస్తారు కదా తమ్ముళ్ళు, తప్పకుండా రండి.
విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకి, అన్నతమ్ములకి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం.